సనాతన సాంప్రదాయం ప్రకారము మనము తెలుగు క్యాలెండర్ను చూస్తాము. ప్రతి నెల ఇందులో రెండు ఏకాదశులు వస్తాయి. అయితే ఈ వీడియోలో మనము ఏకాదశి గురించి, ఉపవాసం గురించి, పూజ గురించి తెలుసుకుందాము. ఏకాదశి అనగానే మనకందరికీ విష్ణుమూర్తి గుర్తుకు వస్తారు. అయితే ఈ పూజ ఎలా చేయాలి అంటే, సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేయాలి. పూజ గదిని శుభ్రం చేసుకుని దీపం వెలిగించాలి. శ్రీ మహావిష్ణువుకి అభిషేకం చేయాలి. పువ్వులను, తులసి మాలను సమర్పించాలి. ఉపవాస దీక్షను ఉదయం నుంచే ప్రారంభించాలి. విష్ణుమూర్తితో పాటు లక్ష్మీదేవిని కూడా పూజించాలి. హారతి ఇవ్వాలి. విష్ణు సహస్రనామాలు చదవాలి. ఇలా ఏకాదశి పూజను ప్రారంభించాలి. ఏకాదశి అంటే ఐదు జ్ఞానేంద్రియాలు అంటే సెన్స్ ఆర్గాన్స్, ఐదు కర్మేంద్రియాలు, మనసు కలిపి మొత్తము పదకొండు అవుతాయి. వీటన్నింటినీ మనిషి ఆధీనంలో ఉంచుకుని ఒక్కటిగా చేసి దేవుడి కోసం నివేదన చేయాలి. సహజంగా మనుషులకు ఏర్పడే బద్ధకము తొలగిపోతుందని, ఇంద్రియ నిగ్రహం పెరుగుతుందని చెప్తారు. ఏకాదశి వ్రత కథలో ఒక కథని ఇక్కడ వివరిస్తాను. కలియుగంలో యజ్ఞయాగాదులు, కర్మలు ఆచరించలేని స్థితిలో ఉంటారు. కాబట్టి వారి కష్టములు తొలగి సుఖ సౌఖ్యములను పొందడానికి ఏకాదశి వ్రతం చేయాలి అని చెప్తారు. మహాభారతంలో శ్రీకృష్ణుడు ఏకాదశి వ్రతం గురించి ధర్మరాజుకి అరణ్యవాసంలో వివరిస్తాడు. అంబరీషుడు నా బాగుని కుమారుడు. ఒకసారి శ్రీమన్నారాయణుని అనుగ్రహం కోసము ఇరవై నాలుగు ఏకాదశుల పాటు వ్రతం చేసి ఉపవాసం ఉండి ద్వాదశ గడియలలో ఉపవాసం ముగించాలనుకుని బ్రాహ్మణ సమారాధన చేయబోతుండగా అప్పుడే దుర్వాస మహాముని అక్కడికి వస్తాడు. దుర్వాస మహామునికి ఆర్ఘ్యపాదాలు ఇచ్చి భోజనానికి కూర్చోమనగా నదీ స్నానానికి వెళ్ళి వస్తానని చెబుతాడు. కానీ ఎంత సమయమైనా తిరిగి రాడు. ద్వాదశి గడియలు గడవకముందే దీక్ష విరమించడం కోసము భుజించడం వలన వ్రతభంగం అవుతుందని ఆలోచించి భుజిస్తే అతిథికి భంగపరిచినట్లు అవుతుందని ఆలోచించాడు. అప్పుడు అంబరీషుడు శ్రీహరి పాదాల దగ్గరున్న తీర్థాన్ని సేవించి దీక్ష విరమణ చేస్తాడు. ఈ విషయము దుర్వాస మహామునిగా గమనించి ఆగ్రహిస్తాడు. ఆయన ఆగ్రహంతో అంబరీషుడిని శపించాలని అనుకుంటాడు. అప్పుడు శ్రీ మహావిష్ణువు భక్తుడవడం వలన మహావిష్ణువు అంబరీషుని రక్షించడం కోసం సుదర్శన చక్రాన్ని విడిచిపెడతాడు. ఆ సుదర్శన చక్రము బ్రహ్మ శివుడు కూడా దుర్వాస మహామునిని కాపాడలేదు. మహావిష్ణువు దుర్వాసుడు తాను నేను రక్షించలేను, నువ్వు అంబరీషుణ్ణి మాత్రమే శరణు వేడుకోవాలని చెప్తాడు. అప్పుడు దుర్వాసుడు అంబరీషుణ్ణి వేడుకొనగా సుదర్శన చక్రం శాంతిస్తుంది. అంటే ఏకాదశి వ్రతం చేయడం వల్ల శ్రీ మహావిష్ణువు మనల్ని కంటికి రెప్పలా కాపాడుతాడు. Thank you for watching the video. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.